ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఓ వ్యక్తిపై మతిస్థిమితం లేని మహిళ కత్తితో దాడి చేసిన ఘటనలో తీవ్ర గాయాల పాలైన అతన్ని ఏలూరు ప్రభుత్వాసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందిస్తున్నారు. ద్వారకాతిరుమల చిన్నవెంకన్న పాదుకా మండపం వద్ద మతిస్థిమితం లేని ఓ మహిళ ద్వారకా తిరుమలకు చెందిన రమేష్ అనే వ్యక్తిపై కత్తితో దాడి చేసింది. ఆ దాడిలో రమేష్ తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే అతన్ని దేవస్థానం సెక్యూరిటీ సిబ్బంది ద్వారకాతిరుమల ప్రభుత్వాసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స నిర్వహించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం 108 అంబులెన్స్లో ఏలూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అయితే మద్యం మత్తులో రమేష్ మహిళతో అసభ్యంగా ప్రవర్తించడం కారణంగానే మహిళ దాడి చేసిందని స్థానికులు అంటున్నారు.
ఇంత బారుండి లోపల ప్లాస్టిక్ వచ్చింది, ఎక్కడ దొరికింది? ఉండడానే అక్కడే పడిపోయింది, అర లీటర్ పడిపోయింది.
హలో.
అక్కడ నుంచి అలాగే పుట్టింది సంబంధం. ఈ అన్నయ్య ఉన్నాడు, క్యాప్ అన్నయ్య. మేము ఇద్దరం లేకపోతే చంపేసేది అక్కడే.
ఉన్నారు బ్రహ్మం గారు, ఇక్కడే ఉన్నారు.
ఒకటి ఇక్కడ తగిలిపోయింది అన్న, రెండు మూడు పొడిచిందా? మూడు ఎక్కడైనా కదిమైంది, ఇక్కడ పొడిచింది మూడు మొత్తం.
స్టిల్ ఒకసారి.
అరే ఎలా వెళ్తలేదా? అన్న పడుకోమన్నా.
స్టెప్ తీసుకో. Step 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 ఇవ్వు. చెస్ట్ మీద ఏం పొడవలేదు.
ఏం లేదండి, ఓన్లీ చేతికి తల మీద చూపు మీద పొడిచి.
గాలి తీసుకోండి.
లైట్ ఏంటి వెనకాల? సెల్ లైటా?
గాలి తీసుకోండి.
సెల్ లైట్ కొద్దిగా అటు పెట్టు తమ్ముడు. తమ్ముడు, ఒకసారి సెల్ లైట్ తీసే.
చాలు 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 చాలు.
గాలి.
చిన్నదా?
బార్ ఎక్కువ.
ప్లాస్టిక్ చిన్నదే.
బార్ ఎక్కువ ఉంది.
బార్ ఎక్కువ, పెద్దది తీసుకో.
మనోళ్ళ చేతులు.